స్తుతి పాత్రుడైన యేసునామములో మరి శుభములు పలుకుతూ ఈ బంగారు పరిగ అనుభవంలో ప్రభు మనకిచ్చినటువంటి, రోజు మనకిస్తున్నటువంటి గొప్ప అనుభవాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే ప్రభు మనల్ని ప్రేమించే దేవుడు, మంచి కాపరిగా ఉండే దేవుడు. ఆయన మంచి కాపరి, అంతేకాదు మనకి ప్రధాన కాపరి, గొప్ప కాపరి, మరి ఆత్మల కాపరి, అంతేకాదు మరి మన జీవితాలకి సాఫల్యం చేయగలిగినటువంటి నడిపింపును ఆయన మనకిచ్చే దేవుడు. ఆయన మనల్ని ఎడబాపు వాడు కాదు, నడిపించే దేవుడు, మనకు ముందుగా నడిచి మార్గం సరళం చేసే దేవుడు. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయితే మరి మానసిక ప్రశాంతత కూడా ఇచ్చే దేవుడు. అన్ని సంపదలు ఉన్నట్లే, అందుకు మరి ప్రశాంతి ఉంటే అన్ని సంపదలు ఉన్నట్టే కనుక మనసును ఎంతగానో ప్రశాంతంగా ఉంచుకోవాలి. శాంతి విశ్రాంతి ఇచ్చేది మన క్రీస్తుని నమ్మాలి. సాధించలేము అన్నదేమో భయము, సాధించగలవు అన్నదేమో నమ్మకం. భయం కంటే నమ్మకం గొప్పది. నమ్మకమైన యేసు ప్రభుని నేను నమ్మకస్తుడని చెప్పిన క్రీస్తుని ఆనుకుని జీవించడానికి నేర్చుకుందాం. మన ఆలోచనలు పవిత్రంగా 10 మందికి మేలుకోరేదిగా ఉంటే పగవాళ్ళు కూడా, శత్రువులు కూడా మిత్రులు చేసే దేవుడు మనకున్నాడు. వర్షము అదృష్టము నీళ్ళ లాంటిది, వర్షం నీళ్ళ లాంటిదట, శ్రమ బావిలో నీళ్ళ లాంటిది. కాబట్టి బావిలో నీళ్లు ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి శ్రమ అనేది ఎప్పుడన్నా ఉపయోగమే. మరి శ్రమనంతటే మేలాయనని అన్నాడు దావీదు. గమ్యం చేరాలనుకుంటే రోడ్డు ఎలా ఉన్నా సరే పట్టించుకోం. అలాగే జీవితం సాఫీగా సాగాలంటే సమస్యలు బాధలు అన్నీ కూడా తట్టుకోవాలి. కానీ అన్ని సమస్యల్లో అన్ని కష్టాల్లో ప్రభువు నేను నీతో ఉన్నాను, నేను చేయి పట్టుకుని నడిపిస్తున్నా అని చెప్పారు కదా. అటువంటి అభయాన్ని మనం ఎప్పుడు కూడా ఆనుకొని ఆయన ఆనుకుని బ్రతకటానికి నేర్చుకోవాలి. మరి ఆయన సన్నిధి మనకి చాలా చాలా విలువైంది. ఆ సన్నిధి యొక్క అనుభవాలు మరి భక్తులు ఏ విధంగా స్వతంత్రించుకున్నారో మన జీవితాల్లో కూడా మరి ఆ సన్నిధి యొక్క ప్రశాంతత అనుభవించడానికి ఈరోజు దేవుని సన్నిధి పెన్నిధి అనే అనుభవంతో నేను చెప్పడానికి ఆశపడుతున్నానండి. మూలవాక్యము నిర్గమకాండం 33:14. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నీకు విశ్రాంతి కలుగజేసేదను అని మోషేతో చెప్పాడు. అయితే అది కొన్ని ఏళ్లలోనండి చిన్న గది ప్రత్యేకించుకొని ప్రార్థనా గదిగా పెట్టుకుంటారు. అక్కడ దేవుని సన్నిధి ఉంటుందని చెప్తారు. కాదండి, ఇంట్లో గొడవలు ఉంటాయి, ఎంత మరి వ్యవహారాలు ఉంటాయి, కానీ ఆ గది మాత్రం అక్కడ ఉండిపోద్ది అంతే దేవుని సన్నిధి అని. కానీ అది కాదు, దేవుని సన్నిధి ఎలాంటిదో మనం మరి అనుభవపూర్వకంగా చూద్దాం. దేవుని చూడాలంటే నేత్రాలే చాలవు. ఈ సందర్భం ఏంటంటే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అని ఏ సందర్భంలో అన్నాడు అంటే మోషేతో ఆ మాట పలకటం అవుతుంది. అది భయంకరమైనటువంటి అహరోను చేసిన పాపము క్రియ రోజు మరి సీనాయి పర్వతం మీద 10 ఆజ్ఞలు తెచ్చుకున్న టైంలో అక్కడ అలసిపోయి మరి మోషే వస్తున్న సమయంలో కొండ కింద జరిగినటువంటి భయంకర అనుభవంతో ఎంతో దుఃఖపడుతున్న, ఆదరణ లేకుండా ఉన్నప్పుడు నువ్వు నాతో రా అని ఎంతో జాలిగా దేవుణ్ణి వేడుకున్నప్పుడు ప్రభు తన్ని ఆదరిస్తూ చెప్పిన మాట అండి, నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది, నువ్వు అలసిపోయావు, నీకు విశ్రాంతి కలుగు చేస్తా అని చెప్పాడు. మనతో కూడా అదే మాట మాట్లాడుతున్నాడండి. మరి 80 ఏళ్ల వయసులో మోషే వృద్ధుడైనప్పుడే పని చెప్పాడు. మరి నియమబంధాలు ఇచ్చి ఆజ్ఞలు ఇవ్వాలని కోరుకున్నటువంటి ఆ అనుభవంలో మరి అహరోను అహంకారంతో విచ్చలవిడిగా మరి జీవితానికి మరి దేవుని మరిచిపోయే పరిస్థితుల్లో ఆ స్థితి చూసి మరి మళ్ళీ చేతివేలతో ఆ మోషేకు ఆ పదాజ్ఞ రాయడం జరుగుతుంది. మరి వాళ్ళు మార్చాలని వాళ్ళు ఎంతో ప్రయత్నించి ఆ ప్రయాణంలో తోడుగా ఉంటూ వచ్చాడు ఆయన. ఆ ఉగ్రత అందరిపై వస్తుందని మరి మోషే భయపడిపోయాడండి. ఆ సందర్భంలో నేను ఉన్నవాడను అనుమాడనని గతంలో చెప్పాడు కదా, నీ సన్నిధి నాతో నీ సన్నిధి ఉంటుంది అని అడుక్కుంటున్నాడు మోషే. నిన్ను భద్రపరుస్తాను, అరణ్యంలో నేను నీతో ఉంటాను, అప్పుడు ఉన్నా నీతో ఇప్పుడు ఉంటాను అని ఎంతో ఊరటిస్తాడండి. మోషే బాగా తీరింది. ఆయన సన్నిధిలో మనకి ఊరట కలిగిస్తాడు. మరి నా మత్తయిలో కూడా నా నామమున ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థిస్తే, ఏదన్నా అడిగితే ఆయన సన్నిధి వాళ్ళ మధ్య ఉంటుంది. అది మనకు తప్పకుండా సఫలం అవుతుంది కదా. సన్నిధి అంటే ప్రత్యక్షత, నడిపింపు, దేవుని కరుణ, ఆశీర్వాదం ఉండే స్థలం. అయితే మొదటిది మరి పాలుతేనెలు ప్రవహించే దేశానికి వాళ్ళని తీసుకుని వచ్చే దాంట్లో మొదటిది విడుదల కలుగుద్దండి. తర్వాత ఏమో ఆయన నడిపిస్తాడు, మూడోదేమో సిద్ధపరుస్తాడు, తర్వాత కొత్త స్థలంలో మరి ప్రవేశపెడతాడు. విడుదల, నడిపింపు, సిద్ధపాటు, ప్రవేశము, ఈ 4 స్థాయిల్లో గమ్యం చేరతాం. అయితే ఈ అంశాలు మరి వాగ్దాన దేశం చేరటానికి ప్రత్యేకంగా సిద్ధపాటు కూడా కావాలి. 33:3లో నీకు ముందుగా చుట్టూ శత్రువులు, 6 రకాల శత్రువులు చేరారండి. చుట్టూ శోధనలు వెంటాడుతున్నాయి. ఎంతో భయంకరంగా పొంచున్నప్పుడు మోషే కూడా అప్పుడు నీ సన్నిధి నాతో ఉందని కూడా చెప్పడం జరుగుతుంది అక్కడ. మరి ఇక్కడ ప్రెసెన్స్ ఆఫ్ గాడ్లో ఎవర్ మరి మనం ఆయన సన్నిధి మనతో ఉందా లేదా అని మనమే గుర్తుంచుకోవాలండి. అది పోగొట్టుకున్నప్పుడు కూడా గ్రహించుకోవాలి. మరి ఆయన ఆత్మను కూడా పొందామా లేదా అనుకున్నప్పుడు సంసోను తన ఆత్మ విడిపోయిందని దేవుని ఆత్మ గ్రహించుకోలేకపోయాడు. ఆయన సన్నిధిని మనం అనుభవించాలి. మరి 34 అది మెయిన్ వాక్యంలో ఏముంది? ఆయన నీతో ఉంటాను, నీకు విశ్రాంతిని ఇస్తాను. మరి ఆయన సన్నిధి ప్రత్యేకపరుస్తుంది మనల్ని. ఆ ప్రత్యేకపరిచే అనుభవంలో ఇశ్రాయేలు ప్రయాణం క్లిష్టమైన పరిస్థితిలో మరి మాట్లాడాడు. ఆజ్ఞలన్నిటి దుష్టకార్యాలు చేసినటువంటి అనుభవంలో గొప్ప శిక్ష వస్తుందేమో అని భయపడినప్పుడు మోషే ప్రార్థన చేశాడని చెప్పాను కదా. అప్పుడు ఆయన సన్నిధి లేకపోతే దుఃఖమే కలుగుద్ది. మోషే అందరూ కూడా మరి నీ సన్నిధి మాతో ఉండుగాక అని వాళ్ళు మరి అడుక్కున్నారు, మరి ఏడ్చుకున్నారు, బతులాడారు. అన్న పనులు జరగవు ఆయన సన్నిధి లేకపోతే. ఆయన సన్నిధి మనతో ఉండాలి. అందుకనే 139:7-10 దావీదు కూడా అన్నాడు కదండి, నీ సన్నిధిలో నుంచి ఎక్కడికి పోతాను? ఆయన సన్నిధి అన్ని ప్రాంతాల్లో ఉంది. ఆయన ఎక్కడికి కళ్ళు మూసుకుని ఎక్కడ ఉండలే, ఎక్కడున్నా ఆయన చూస్తాడు. మరి ఇక్కడ గర్భంలో పిండాన్ని చూస్తాడు, మనం కూర్చుంటాం లేవడం అన్నీ చూస్తాడు. ఆయన కనికరం గల దేవుడు, అందరిపై నా సన్నిధి ఉంచుతాడు. పక్షపాతం లేనివాడు, అందరూ చూసేవాడు, భూమిపై ఉన్నవాడు. ఆయన సన్నిధి వ్యక్తిగతం అండి అది. 69:2 యెషయాలో ఆయన మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. మన అపరాధాలే మనకి వేరుగా ఉండి సపరేట్ చేస్తుంది. ఆయన మనతోనే ఉంటాడు, మన పాపంతోనే దూరం అయిపోతున్నాం ఆదాము వల్ల. కాబట్టి ఆ సన్నిధి కోల్పోకుండా కరుణామయుడైన క్రీస్తు ద్వారా దేవునితో సత్సంబంధం కలిగి ఆయన సన్నిధి అనుభవించాలి. లక్షణాలు కొన్ని చూద్దాం. మరి ప్రాముఖ్యమైన లక్షణాలు కొన్ని ఉన్నాయి. కీర్తన 33లో చెప్పుకున్నాను, నా సన్నిధి వస్తుంది, విశ్రాంతి. ఈ రెండు మాటలను బట్టి ధ్యానిద్దామండి. కంఫర్టింగ్ అండ్ క్వైట్ రెస్ట్ మోషేతో చెప్పిందే మనతో కూడా చెప్తున్నాడు. వాగ్దాన దేశంలోకి వెళ్ళాలి. నా అన్నది మరి ఆయన నా సన్నిధి, ఆయన యొక్క సన్నిధి మనకి ఎటువంటిది ఆదరణ ఇస్తుంది, ఆయన సన్నిధి విశ్రాంతి ఇస్తుంది. యెషయా 43:3 ఆయన నదులు దాటినప్పుడు నేను నీతో ఉంటాను, మరి నీటి గుండా పోయినప్పుడు నీతో ఉంటాను, అగ్నిలో పోతున్నప్పుడు నీకు కాల్చ జాలు అన్నాడు. అటువంటి పరిస్థితిలో కూడా దేవుడు ఆయన సన్నిధి మనతో ఉంటుంది. ఆయన సన్నిధి ఉంటే మునిగిపోము. ఏ జీవితంలో విపత్తులు రావచ్చు, సన్నిధులు నీతో ఉంటుంది. దానియేలు సింహభవన్లో ఉన్న దేవుని సన్నిధి అనుభవించాడు. హెబ్రీ బాదురు మంటల్లో ఉన్న ఆయన ఆదరణ సన్నిధి నాలుగో వ్యక్తిగా అనుభవించారు. పౌలు సీలలు బంధింపబడి ఉంటే కూడా ఆయన సన్నిధి వారితో ఉండి పాటలు పాడగలిగిన ఆనందంతో ఉన్నారు. విడుదల కలిగింది. ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా ప్రభు చెప్పుతుంది అంటే, నా కష్టంలో విశ్రాంతి ఆదరణ ఇస్తాను, నేను ఏ పరిస్థితిలో కూడా ఆనందాన్నే నేను ఇచ్చే దేవుడిని అని చెప్తున్నాడు. అది కానీ 21:22 అబీమెలెకు కూడా అబ్రహాం కలుసుకున్నప్పుడు ఆ విజయం ఇచ్చే దేవుణ్ణి చూసి మరి దేవుడు నిశ్చయంగా నీతో ఉన్నాడని ఎంత చక్కగా అభినందిస్తాడు. ఆశీర్వాదంతో ఫలిస్తున్నాం. అబ్రహాం దేవుడే నీతో ఉండటాన్ని బట్టే దేవుడు నీకు అన్ని విజయాలు ఇచ్చాడని కూడా ఒప్పుకున్నాడు. ఈ అపజయాలు పొంది మనం ఒక్కొక్కసారి ఇలా దిగులుతో ఉండొచ్చు. ఆయన సన్నిధి కోరుకుందాం. ఆయన సన్నిధిలో మనకు అపజయం లేకుండా జయమిచ్చే దేవుడు. నువ్వు నమ్మితే నీ సన్నిధి నీతో ఉంటుంది, అన్ని విషయాల జయం కలుగుతుంది. అబ్రహాంతో ఉన్నట్టు మనతో కూడా ఉంటాడు. అబ్రహాం వంశమంతా ఫలించింది.
దీవించబడింది. మరి సైతాను అపచయం చేయాలని చూస్తాడు, కానీ దేవుడు విడుదలిస్తాడు. ఇంకొక అనుభవం ఏంటంటే యెషయా మరి యెహోషువ 1:5-6లో భయపడకు, మోషేతో ఉన్నట్లుగానే యెహోషువ నేను నీతో ఉంటాను, నా ఎంతో చక్కటి మాట్లాడి నిబ్బరంగా ఉండమంటాడు, ధైర్యంగా ఉండమంటాడు. నా సన్నిధి, దేవుడు ఎంత ప్రేమ గలవాడండి, చక్కగా మాట్లాడతాడు. నా సన్నిధి నీతో ఉంటుంది, నేను నీ సన్నిధిలో ఎవరు నీ ఎదుట ఎవరు నిలవలేరు అని చెప్పినట్లుగానే ధైర్యంతో యెహోషువ సాధించాడండి. యుద్ధాలు చేశాడు, ఎవరు నిలబడలేరు, నమ్మకంగా ఉంటాడు, బలపరుస్తాడు, ఆ జయం ఇస్తాడు. ఆయన సన్నిధి ద్వారా మనం జయం పొందుతాం. మరి నాలుగవదిగా రోమా 8:38లో దేవుడు మనతో ఉంటే ఎవరు విరోధం, ఆయన ప్రేమ నుంచి ఎడబాపదేవరు. ఆయన సన్నిధి మనతో ఉంటే ఆయన ప్రత్యేకత ఇస్తుంది, మరి క్షేమం ఇస్తుంది. దాంతో యుద్ధాలు చేయగలము. యెరికో గోడలు కూల్చగలిగాడు, మరి పనిలో జయం పొందాడు యెహోషువ. గతంలో ఎన్ని ఆటంకాలైనా మనకు ఉండొచ్చు, కానీ ఇక నుండి మనకు ఆయన సన్నిధి వెతుక్కుంటే అన్నీ చేయాలి. మరి ఇంకొక అనుభవంలో యోహాను 15:4-5లో ద్రాక్ష తీగను చూస్తే నాలో నిలిచి ఉంటే, మీలో నేను నిలిచి ఉంటే ద్రాక్ష ఫలిస్తుంది. ఆయన నిలిచి ఉండి ఉండటం అంటే ఆయన సన్నిధి ఉంచుకోవడం. అప్పుడు ఆయన నిలిచి ఉంటే నా సన్నిధి అనుభవిస్తారు కాబట్టి మీకు అంత జయం కలుగుతుంది. నా సన్నిధిలో ఉంటే ఫ్రూట్ఫుల్గా ఉంటారు. ఫలాలు చూడలేకపోతున్నామా మనము? మంచి కార్యాలు చూస్తూ ఫ్రూట్ఫుల్గా లేమా? నీ సన్నిధి పంపుతున్నా అన్నాడు. ఫలభరితం కావాలని చూసుకుంటున్నాడు ప్రభు. మనలో ప్రతి పనిలో ఫలభరితంగా ఉండటానికి ఆశిస్తున్నాడు. సన్నిధి కోరుకుంటూ అడుక్కోవాలి. నీకు నీవే అనుభవించగలము. సన్నిధి ఉండాలని కోరుకుని ఆయన సన్నిధికి వద్దాం. ఆయన నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొంచు దేవా అనే వచ్చింది. నీ ప్రేమ గల దయగల ప్రజెన్స్ కోసం మనం వేచి ఉండి నీ పాద సన్నిధి మనకు కావాలని కోరుకుందామండి. కనిపెట్టాడు, అడగాలి, సంధిస్తాడు. మరి ఇన్ గ్లోరియస్ ప్రెజెన్స్ దుఃఖము బాధలు ఎగిరిపోతాయి, చెదిరిపోతాయి. మన సన్నిధి పంపుతున్నా అన్నాడు. ప్రత్యేక జీవితం కలిగి నెమ్మది, ఆదరణ ఇవన్నీ కూడా మనం పొందగలుగుతాం. బ్లెస్సింగ్స్ కూడా మాకు చక్కటి పాట ఉంది. యేసు నీవే కావాలయ్యా, నువ్వు నాతో కూడా రావాలయ్యా, గనుడా నీ నీతి యథార్థమైంది. ప్రేమ ఉంటే త్యాగం, దానం ఉంటుందండి. దానం చేసే గుణం ఉంటుంది. దేవుని మాటలకు విధేయత చూపిస్తే ఆశీర్వాదం ఉంటుంది. మరి ద్వితీయోపదేశకాండం 28:1లో ఆశీర్వాదం ఎట్లా వస్తాయి? ఆయన ఆజ్ఞాపించిన మాటలన్నీ గైకుంటే మరి తప్పకుండా మేలు ఇస్తాడు. ఎంత అద్భుతమైన మేలు చూపించాడు 1 నుంచి 14 వరకు. మరి నీ బిడ్డలు దీవించబడతారు. గర్భఫలము, నీ సంపద, నువ్వు నీ మనుషులు, నువ్వు అటు ఇటు వెళ్ళినప్పుడు కూడా దీవించబడతావు అని ఎన్నో మాటలు చెప్పారు.
మరి ప్రజలకు కష్టపడకుండానే మన్నా ఇచ్చాడు. మరి వాళ్ళకి పనులేం చేయక్కర్లేదు, వాళ్ళు వెళ్ళకుండా కూర్చొని తినడం కూర్చోవడమే, ప్రభు వెళ్ళమంటే కదలటమే. మరి వాళ్ళ చొక్కాలంటండి వాళ్ళతో పాటు పెరిగిపోయినాయి ఏంటండి. మళ్ళీ ఎక్కడ కొనుక్కుంటారు, ఎక్కడ కుట్టించుకుంటారు? ఆ చొక్కాలు పాతికలు లేదు, వారి చెప్పులు కూడా ఆ సైజు తగ్గట్టుగా పెరిగిపోయినాయి. ఇంకా అద్భుతం అండి వాళ్ళకి. అది ఎంత ఊహించుకుంటే ఎంత విలువైన అద్భుతం జరుగుతుంది అది. ఆ దేవుడిని అంతగా కాపాడాడు. వాళ్ళకి పొద్దున లేవగానే కష్టపడకుండా మన్నా ఇచ్చాడు తినడానికి, వాళ్ళు కోరుకున్నట్టుగా పూరేళ్ళని ఇచ్చాడు. ఎన్ని రకాలుగా దేవుడు వాళ్ళని సంరక్షిస్తూ కాపాడుకుంటూ వచ్చాడు. కంటి రెప్పగా కాపాడాడు దేవుడు. అంటే మరి గద్ద రెక్కల కింద మోసానని చెప్పి అన్నాడు కూడా. భక్తి కలిగి మరి మనం దేవుని సన్నిధి కోరుకుంటే ఆయన మనకి ఎన్నో మేలు చేయడానికి. మరి ఆ భక్తి మానద్దు, ఏమాత్రం మానుకోవద్దు. భక్తి కలిగి ఉండాలి మనం. ఎవరిని వదులుకున్నా దేవుని మాత్రం వదులుకోకూడదు. దేవుని సన్నిధిని అస్సలు వదులుకోకూడదు, అది గమనించుకోవాలి. జీవితాంతము మరి యోసేపుని కారాగార శిక్షలో ఉంచారండి. ఇక్కడ యోసేపు జీవితంలో కొంచెం ఆలోచిద్దాం. నిజంగానండి అది కళ్ళగా అన్నాడు, అసూయపడిన అనుభవాలతోటి మరి కట్టుబట్టలు కూడా మరి చొక్కా విప్పేసి రక్తంలో ముంచి తీసుకెళ్ళటానికి చొక్కా లేదు కదండి. ఎంత భయంకరంగా నేకెడ్గా అసహ్య స్థితిలో పోతీఫర్ దగ్గర పనివాడిగా ఉన్నాడు. అక్కడ ఎన్ని అన్యాయాలు సహించాడు. మరి యావజ్జీవ ఖైదీలాగా వెళ్ళిపోయాడు. అక్కడ ప్రభు దర్శించాడు కాబట్టి సరిపోయింది. ఎన్ని బాధలు పడినప్పటికీ నోరెత్తలేదు, సణగలేదు. ప్రభువుని ప్రేమించడం మానలేదు. ప్రభు సన్నిధి ఆయన అనుభవిస్తబట్టే ధైర్యంగా ఓర్చుకోగలిగాడండి. మా రోమా 10:7లో వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట వలన మాట వలన విశ్వాసం కలుగుతుందని అనే అనుభవం ఉంది. కాబట్టి నువ్వు కావాలి అయ్యా, నీ సన్నిధి రావాలయ్యా, నీ దివ్య సన్నిధితోనే నాకు పెన్నిధి అనుకుని మనం దేవుని సన్నిధి కోరుకోవాలండి. మరి సామెతలు 16:2లో నడతలన్నీ ఆయన దృష్టికి నిర్దేశం కనబడితే కానీ యెహోవా ఆత్మను పరిశోధిస్తాడు. అసలు పాలు చిక్కదనం తెలుసుకోవాలంటే ఆ మీటర్ పెట్టామంటే అది ఎంత ఎక్కువ పాలో ఎక్కువ నీళ్ళో తెలిసిపోతాయి కదండి. అలాగే మన జీవితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే వాక్యమే అద్దం లాంటిదండి. దాని ద్వారానే మనం అన్నీ మన బలహీనతలు, మన పాప స్థితి, మన ఆత్మీయ స్థితి అన్నీ కూడా కొలవగలదు దేవుడు. తర్వాత మరి ప్రింట్ చేసేటప్పుడు అండి పుస్తకాలు ముందు చేతితో రాసేటప్పుడు, తర్వాత మరి టైప్ చేసినప్పుడు ఎన్నో తప్పులు ఉంటాయి. ఇద్దరు ముగ్గురు చేతుల్లో మళ్ళీ ప్రూఫ్ రీడింగ్ చేస్తే తప్ప అది కరెక్ట్గా రాదు. అలాగే ప్రభు కూడా మనల్ని, ప్రభు బిడ్డలు కూడా మనల్ని పైకి బాగానే ఉన్నట్టుంటామండి, కానీ మన తప్పులు మనకు సరిగ్గా తెలియదు. కానీ ప్రభు దగ్గర మనం ఒప్పుకున్నప్పుడు, ఆయన ఒక్కొక్క తప్పు మనం చూపించినప్పుడు, లేకపోతే మన తోటివారు మన తప్పులు విమర్శించినప్పుడు వెంటనే ప్రభు దగ్గర ఒప్పుకుంటాం మనకు చాలా మంచిది. యోబు స్నేహితులు నిమిత్తం ఆయన ప్రార్థన చేశారు. ఎంత మంచి మనసు అండి యోబుది.
ఆయన ఆశీర్వాదానికి దేవుడు ఇష్టపడ్డాడు కాబట్టి, శ్రమలో నుంచి ఆయనకి ఆయన సన్నిధి చూసుకోడు కాబట్టి, ఆ సన్నిధి ఉండబట్టే, ఆయన మానసికంగా ఆయన సన్నిధి కోరుకోబట్టే అన్ని అన్యాయాలు సహించాడండి. ఆ స్నేహితులు ఎన్ని విమర్శలు మాట్లాడినా వాళ్ళు ఒక్క మాట అనలేదు. వాళ్ళ కోసం ప్రార్థించబట్టే డబుల్ పోర్షను బ్లెస్సింగ్స్ పొందుకున్నాడు. అవమానించే వాళ్ళని క్షమించాడు, దూషణకు ప్రతిగా దూషించలేదు. దీవెనని విత్తనం విత్తితే దీవెన డబుల్ దీవెన అనే పంటను కోస్తాం కదా. ఎవరు నన్ను విడిచిన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు కదా, వాళ్ళని విడవక ప్రేమించేవాడు మనకి. మరి ఎటువంటి ప్రేమ అంటే యిర్మీయాలో రాస్తాడు, మంచు నూతనంగా ఆశీర్వాదాలు ఇచ్చినట్టుగా మనకి ఆ మంచు అంటే మంచు వేరు, ఐస్ వేరండి. ఆ మంచు యొక్క విలువ, మరి నీకు నేను చెట్టుకు మంచులాగా ఉంటా అని ప్రభు మనకు అభయం ఇచ్చాడు. 133లో కీర్తనలో సహోదరుల ఐక్యత కలిగి వచ్చిన ఎంత మేలు, ఎంత మనోహరమో అది అహరోను గడ్డల మీదుగా పరిమళ తైలం వలె ఉండని చెప్తూ అక్కడ మంచు అనే మాట కూడా వస్తుంది. ఈచ్ మార్నింగ్ ఆయన మరి కృపా క్షేమాలు కూడా మనకు చూపిస్తాడు. మంచు ఆహ్లాదకరమైంది, అది ఉదయకాలంలో కనిపిస్తుంది. మరి ప్రభు మనకి ఆహ్లాదకరమైన అనుభవాలనే మన దేవుడు దాచాడు, మనం అనుభవించాలి. అంతరంగంలో లోతైన స్థలాల్లో మరి నిజమైనటువంటి మరి ఊటగా మన జీవితాల్ని దేవునితో ఏ చెత్త లేకుండా, అడ్డంకులు లేకుండా ఉంచుకొని, పవిత్రంగా ఉంచుకొని ప్రభు సన్నిధి కోరుకుంటూ జీవించాలి. సూర్యచంద్రుల్లో మరి వేడిమికే చెట్లు పెరుగుతాయి కదా. మరి చంద్రుడేమో సూర్యకాంతితోటే ఆధారపడి ఉంటుంది కదా. కాబట్టి ఎఫెసీ 3:8 క్రీస్తు నందు ఆశీర్వాదాలు ఉంటాయి. మరి సూర్యుడు, చంద్రుడు, గ్రహాలన్నింటినీ మనం ఆయన కోసం మనకు ఇచ్చి అవి ఉపయోగకరంగానే చేసిన దేవుడు మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. మరి దేవుని యొక్క కృపలో ఆయన నుండి ఐశ్వర్యం పొంది ఫలించారు ఎంతోమంది. మనం కూడా మరి దేవుని మీద ఆధారపడి ఆయన సన్నిధి కోరుకుని ఉన్నప్పుడే మనకు శ్రేష్టమైన అనుభవాలను మనకు ప్రభు ఇచ్చే దేవుడిగా ఉంటాడు. తర్వాత కొన్నిసార్లు మొండి భార్య లేక మొండి భర్త ఉండటం, నాటి పిల్లలు ఉండటం, అదంతా కూడా దేవుని కృపలో బ్లెస్సింగ్ అంటాడు ఒక భక్తుడు. ఎందుకంటే వాటి ద్వారా ప్రభు దగ్గర గోజాడి మనం ఆత్మీయంగా బలపడి ఆ సమస్య తీరిన తర్వాత అందరం సంతోషకరంగా దేవుని స్తుతించేటువంటి భాగ్యం ఇస్తారు. కాబట్టి ప్రతిదీ దేవుని సమకూడి జరుగుతాయి మేలు కోసమే అని నమ్ముకొని ప్రభు సన్నిధి కోరుకొని బతకాలి. మరి యోసేపు జీవితం చూస్తే యోసేపు బెంజమిన్ వాళ్ళిద్దరు కూడా ఆశీర్వాదకరమైన వాళ్ళు. పైన రూబేను మిగిలిన 10 మంది దండి భయంకరమైన విషపు మనుషులే మరి యాకోబు బిడ్డలు. వాళ్ళందరి తర్వాత చివరి వాళ్ళని మాత్రం యోగ్యులుగా చేశాడు. వారి చివరి వాళ్ళు రాజులు యాజకులుగా అయ్యాడు. దేవుడు నివాస స్థలం యోసేపు మాత్రం ఫలించడు కొమ్మగా ఉన్నాడు. ఈ అనుభవం గురించి, ఆశీర్వాదకరమైన ఆయన సన్నిధి కోరుకున్న యోసేపు గురించి ఆలోచిద్దాం. ఆయన ఫలించడు కొమ్మగా ఉన్నాడు. మరి ఒకసారి క్రీస్తు మత్తయి 12లో ఒక దెయ్యం వదిలిపెట్టి వెళ్ళిపోతే 7 దెయ్యాలు తీసుకొచ్చి ఖాళీగా ఉంటే, అట్లాగా మరి మనం పాజిటివ్ థింకింగ్గా లేకుండా మనము పని లేకుండా ఖాళీగా ఉంటే మనం భ్రష్టులం అయిపోతాం. ప్రభు కొరకు చురుగ్గా ఉండాలి. మరి 70 మందిగా కనానుకు వచ్చిన ఇశ్రాయేలీలు ఎంతగా వ్యాపించారు. యాకోబుకు వారి దేవుణ్ణి ఎంతగా దీవించిన యాకోబు నిజంగా ధన్యుడు. మరి యోసేపు ఫలించడు కొమ్మగా ఉండటమే కాకుండా చెట్టుగా చెప్పలేదు, అది కుమారుడు బ్రాంచ్గా ఉన్నాడు. ఈ తండ్రి యేసేమో తండ్రిగా, దేవుడు తండ్రిగా కుమారుడుగా ఉన్న అనుభవంలోనండి కొమ్మలేమో కుమారుడు, తండ్రి ఏమో చెట్టు. ఆ రకంగా ఫలించాలి. అంటుకట్టబడిన జీవితాలే ఉన్నాయి వాళ్ళకి. జెకర్యా 6:12లో చిగురు అని ఒకడు ఉన్నాడు. ఆ చిగురు అనేవాడు క్రీస్తే. మరి ద్రాక్ష ఇందాక చెప్పుకున్నాం, ఫలించాలి, ఆ రెమ్మలు సహకరిస్తాయి. ఇక్కడ యోసేపు ఫలించడు కొమ్మ అంటే గోడ మీదకి ఎక్కి అది వ్యాపించిందంటండి. అక్కడ చాలా చక్కగా ఉంటుంది ఆది కాండంలో. అది గోడ మీద ఎక్కి వ్యాపించడం అంటే గోడ అది ఒక రకమైన పరిమితి రిస్ట్రిక్ట్ చేస్తుంది. అది గోడ మీద అడ్డంకులు దాటుకొని ఫలించే అనుభవాన్ని యోసేపుకి ఇచ్చినట్టుగా మన జీవితాలు కూడా ప్రభు సన్నిధి మనతో ఉంటే, ఆయన కోరుకుంటే దాటి ఫలించే అనుభవాలు కూడా మనకిస్తాయి. నేటి సంఘాల్లో మరి గోడలు కట్టబడే అనుభవాలు ఉంటున్నాయి. మరి మనపై ఎన్నో మరి ఆటంకులు వచ్చేటువంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు ఆయన ఆశ్రయించి ఆయన సన్నిధి కోరుకోవడం కూడా మనకి చాలా అవసరం. క్రొత్త దీవెనలు, చక్కటి మాట 24 వచనంలో క్రింద దీవెనలు పైనుండి కూడా ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తాడు. Eternal deep into the world. ఎట్లాగంటే పైన వచ్చే దీవెనలేమో దేవదూతలు మనకి ఇచ్చే దీవెనలు, ఆ దేవతల ద్వారా మనకు అందించే దీవెనలు తోడుగా ఒక్కొక్కరికి ఒక దేవదూతను దేవుడు ఉంచుతాడంటండి. మరి పేతురుకు కూడా అపొస్తలుల కార్యం 12:15లో పేతురుకు ఒక దేవదూత ఉంచాడు. మత్తయి 18:10లో చిన్నవానికి దూతలు పరలోకంలో చూస్తున్నారు అని చెప్పాడు. మనకు కూడా దేవతలు సేవ చేస్తూనే ఉంటారు. పరలోకంలో పరసమానమైన దీవెనలు, ఇహలోక సంబంధమైన దీవెనలు ప్రభు మనకిస్తాడు. ఈ ఆశీర్వాదాలన్నీ కూడా ప్రభు మనకి ఇచ్చేవే. ఇన్ని ఆశీర్వాదాలకు ఇచ్చేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అందుకనే ఆయన సన్నిధి మనం కోరుకోవాలి. సన్నిధిలో ఉండే అనేక అనుభవాలను మనం ఇప్పుడు తలపోసుకుందాం. మరి ఆయన సన్నిధి కోరుకుంటూ ఆ సన్నిధిలోనే ఎదుగుదాం. ఆయన సన్నిధిలోనే స్థిరులంగా జీవిస్తూ మరి నిత్యత్వం చేరటానికి మనం సిద్ధపడదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.